Hallelujah, hallelujah, hallelujah.
చేసుకుందాం. ప్రేమగల నాయన, జీవంగల తండ్రి, యేసుక్రీస్తు రాజా, నీ కొందనాలు, స్తోత్రాలు నాయన. మరి తండ్రి, ఇంతవరకు అయితే ప్రభా నేను పాటల ద్వారా స్తుతించాం నా తండ్రి ప్రభా. ముందుగా నా తండ్రి, నీకు వాక్యం చెప్పబోతున్నాను తండ్రి. నేను ఏమైతే చెప్పబోతున్నానో ప్రభా, ధైర్యంగా నేను చెప్పేలాగా తండ్రి, అర్థమయ్యే రీతిగా నేను చెప్పేలాగా మీరు నాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి దినంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజు మనము బైబిల్లో ఒక వ్యక్తి గురించి మనం ఈ రోజు చూసుకుందాము. పాపులైనటువంటి మనల్ని విశ్వాసం ద్వారా ఆయన కృపచేత మనల్ని రక్షించాడు. మనకి క్రొత్త జన్మనిచ్చాడు. పరిశుద్ధాత్మను మనం పొందుకున్నాం. అంతేకాదు, ఆత్మను గురించి మనము ఈ లోకంలో నడుచుకోవాలి. అంత మాత్రమే కాదు, భక్తుల జీవితాలను చూసి మనము వారి వలె కూడా మనము ఉండాలి. బైబిల్లో ఒక వచనాన్ని చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్లే మనల్ని ఆవరించినందున మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దానికి కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉండిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఇక్కడ మనకు భక్తులు మేఘం వల్లే మనల్ని ఆవరించున్నారు కాబట్టి మనం కూడా వారిని చూసి ఇంకా మనము భక్తి జీవితంలో మనము ఎక్కువగా ఎదగాలి. ఈ రోజు మనం బైబిల్లో ఒక విశ్వాసపరుడైన ఒక వ్యక్తి గురించి మనం విందాం. ఆయనే నోవాహు గారు. ఆయన గురించి మనం అనేక సార్లు విన్నాం. మరొకసారి ఈ రోజు మనం ఆయన గురించి కొన్ని విషయాలు మనం ఈరోజు చూసుకుందాం. ఆదికాండం 6వ అధ్యాయము 11వ వచనం. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. ఆయన నోవాహు గారు నివసిస్తున్నటువంటి కాలంలో ఆయన చుట్టూ ఉన్న ప్రజలంతా చెడిపోయిన వారే ఉన్నారు. ఈయన మాత్రమే దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఎంతో మంది ఆయనని చెడగొట్టడానికి ప్రయత్నిస్తానే ఉన్నారు. అదే కాదు, మనం కూడా ఈ లోకం చెడిపోయింది, మనం కూడా పాపంలో ఉండి మనం కూడా చెడిపోయినాం. కానీ యేసు మనల్ని రక్షించి మనల్ని పరిశుద్ధపరిచాడు. మనల్ని కొంతమంది చెడగొట్టడానికి ప్రయత్నిస్తా ఉంటారు. ఎప్పుడు మీరు బైబిల్ చదువుతానే ఉంటారా? ఎప్పుడు మీరు మందిరానికి వెళ్తూనే ఉంటారా? ఎప్పుడు మీరు ప్రార్థిస్తానే ఉంటారా? ఒకసారి మీరు మాలోకి రండి, మాలో ఒకసారి ఎంజాయ్ చేసి మీరు చూడండి అని కొంతమంది మనము ఎంత విశ్వాసంగా ఉన్నా కూడా మనల్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తా ఉంటారు. ఇలానే నోవాహు గారికి ఎంతో మంది ప్రయత్నించారు. కానీ ఆయన మాత్రము అటువంటి మాటలు ఆయన పట్టించుకోకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అలాగే మనం కూడా మనల్ని ఎంతమంది ప్రయత్నించినా కూడా మనం మాత్రము చెడిపోకూడదు. ఇది మొదటిది. రెండవది, అదే ఆదికాండం 7వ అధ్యాయము 5వ వచనం, తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను. అంటే ఇక్కడ మనకు వర్షం ఎలా ఉంటుందో మనకు తెలుసు కదండి. నల్ల మేఘాలు వస్తేనే, మెరుపులు కురిస్తే మనకు తెలుస్తుంది వర్షం రాబోతుంది అని మనకు అప్పుడే మనకు తెలుసు. ఏమన్నా మనము బయట ఏమన్నా ఉంటే ముందుగానే జాగ్రత్త పడి వర్షానికి అవి తడవకూడదని ముందుగానే మనం తీసి పెట్టుకుంటాం. కానీ ఇక్కడ నోవాహు గారికి వర్షం ఎలా ఉంటుందో తెలియదు, నల్ల మబ్బులు ఎలా ఉంటాయో కూడా తెలీదు. కానీ దేవుడు ఆజ్ఞాపించినట్టుగానే వర్షం ఇలా వస్తుంది, ఓడను సిద్ధప చేసుకో అని చెప్పగానే ఆయన దేవుని మాటకు వ్యతిరేకంగా చెప్పలేదు. నాకు ఈ ఓడ తయారు చేసుకోవడం నాకు రాదు, వర్షం ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా ప్రభా, నేను ఎలా చేసుకోవాలి అని కూడా వ్యతిరేకంగా ఏ మాట కూడా నోవాహు గారు అనలేదు. కానీ ఆయన చెప్పిన విధంగానే ఓడను సిద్ధపాటు చేసుకొని 100 జతల జంతువులను సిద్ధపరచుకొని వాళ్ళకు సరిపోయేంత ఆహారాన్ని సిద్ధపరచుకున్నాడు. మనం కూడా అంటే నోవాహు గారు దేవుని మాటకు విధేయత చూపించాడు. మనం కూడా ఆయన మాటను వినాలి, వాక్యానుసారంగా మనం కూడా నడుచుకోవాలి. దేవుని మాటకు మనము విధేయత చూపించాలి. ఇది రెండవది. మూడవది రెండవ పేతురు 2వ అధ్యాయము 5వ వచనం. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురిని కాపాడెను. అక్కడ ఆయన అక్కడ వాళ్ళకి సువార్తను ప్రకటించాడు. ఇక్కడ ఇలా వర్షం రాబోతుందని అక్కడున్న వాళ్ళకి ఇలా సువార్తను ప్రకటించారు. వర్షం రాబోతుంది, ఈ ఊరంతా నాశనం అవబోతుంది, మీరు దయచేసి నా మాట విని ఓడలోకి ప్రవేశించండి, యెహోవా ఆజ్ఞాపించాడని అక్కడున్న వాళ్ళందరికీ సువార్త చేశాడు. కానీ అక్కడున్న వాళ్ళు వినలేదు. నోవాహు గారిని ఎగతాళి చేసేవారు. మీకేమైనా పిచ్చి పట్టిందా, ఏమైనా ఇన్నాళ్ళు రాని వర్షం ఏమైనా ఇప్పుడే వస్తుందా అని ఆయనని ఎగతాళి చేసేవారు. కొంతమంది సనుక్కునేవారు. కానీ అటువంటి మాటలు పట్టించుకోకుండా నోవాహు గారు సువార్తను ప్రకటిస్తూనే ఉన్నారు, ప్రకటించాడు. మనం కూడా సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. మనకి సువార్తలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎవరు మనల్ని చేయడానికి మనకి ఆటంకాలు ఎదురు చేస్తున్నా కూడా మనము వాటిని పట్టించుకోకుండా మనం సువార్తను ప్రయత్నించడం, సువార్త చేయడం మాత్రం మనము మానేయకూడదు. ఇంకా చివరిదిగా అదే మొదటి పేతురు 3వ అధ్యాయము 20వ వచనం. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయుల వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
మనము మన ఇంట్లో వాళ్ళకి మనం సువార్త చెప్పుకోలేం. బయటి వారికి ఎంత చెప్పమన్నా కూడా చెప్పుతాం, కానీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేం. కానీ ఇక్కడ నోవాహు గారు తన కుటుంబానికి సువార్త చేసి వర్షంలో నానకుండగా, ఆ నాశనం అవ్వకుండగా తన కుటుంబాన్ని తను రక్షించుకున్నాడు. మనం కూడా మన కుటుంబానికి, మన కుటుంబంలో ఉన్న వారికే కాకుండా పక్కనున్న వారికి కూడా సువార్త చేసి మన కుటుంబాన్ని మనము రక్షించుకోవాలి. ఇందాక మనం నాలుగు మాటలు విన్నాం కదండి. మొదటిగా ఆయన చెడిపోయిన లోకంలో చెడిపోని వాడుగా ఉన్నాడు. రెండవదిగా దేవుని మాట చొప్పున చూశాడు, అంటే దేవుని మాటకు విధేయత చూపించాడు. మూడవదిగా సువార్తను ప్రకటించాడు. చివరిగా తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఈ నాలుగు విషయాలు మనం కూడా మన జీవితాల్లో కలిగి ఉండాలని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.